Visakha జిల్లాల్లోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ అధికారుల తనిఖీలు రెండో రోజు కొనసాగుతున్నాయి. జగదాంబ, మధురవాడ, పెదగంట్యాడలోని ఆఫీసుల్లో ముమ్మరంగా సోదాలు చేస్తున్నారు. రిజిస్ట్రేషన్లు, డేటా అప్లోడ్ను ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. విశాఖ జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రెండో రోజు ఏసీబీ అధికారుల సోదాలైతే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా జగదాంబ, మధురవాడ, పెదగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలను నిర్వహిస్తున్నారు. రిజిస్ట్రేషన్లు, డేటా అప్లోడ్ను, లెడ్జర్ని కూడా ఆఫీసుల్లో రెండో రోజు ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. విశాఖ జిల్లాలోని జగదాంబ, మధురవాడ, పెదగంట్యాడ రిజిస్ట్రేషన్ల ఆఫీసుల్లో, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ అధికారుల సోదాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. విశాఖ జిల్లాలోని ఏసీబీ అధికారులు కీలకంగా రిజిస్ట్రేషన్లు, డేటా అప్లోడ్ను ఉన్నటువంటి సిచ్యువేషన్ని పరిశీలిస్తున్నారు. సో ఏసీబీ అధికారులు కీలకంగా ఈ సోదాలు జరపడంతో రిజిస్ట్రేషన్ శాఖలో ఉన్నటువంటి అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు ఏసీబీ అధికారుల సోదాలకి ప్రధాన కారణం ఏంటి? రెండో రోజు కూడా కొనసాగడానికి అధికారులు ఏం చెప్తున్నారు, ఏసీబీ అధికారులు రీజన్ ఏం చెప్తున్నారు అనే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జార్జ్ అడిగి తెలుసుకుందాం. జార్జ్,
ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. నిన్న ఆ దాడులు చేసిన అధికారులు ఈ రోజు కూడా ఏదైతే నిన్న కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు అన్నింటిని కూడా సీజ్ చేశారు. ఆ ఆ ప్రాంతాల్లో ఏవైతే ఇటు జగదాంబ, మధురవాడ, అలాగే పెదగంట్యాడ ప్రాంతాల్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్లన్నింటిని కూడా నేడు పరిశీలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కొంతమంది వద్ద నగదు కూడా లభ్యమైనట్లు తెలుస్తుంది. సూపర్ బజార్ కార్యాలయంలో పదివేలు, పెదగంట్యాడ కార్యాలయంలో ఆ రెండు లక్షల వరకు కూడా దొరికిందని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ మొత్తం సబ్ రిజిస్టర్ కార్యాలయాల సిబ్బంది వద్ద అక్కడ కాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ కోసం వచ్చి డాక్యుమెంట్ రైటర్ల వద్ద, సహాయకుల వద్ద ఇది లభించిందన్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కనుక ఈ అక్రమంగా రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్లు వంటివి జరిగాయని పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏసీబీ కార్యాలయాల్లో, ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కీలకంగా మారినటువంటి ఈ మధురవాడ ప్రాంతం అయితేనేమి కానీ ఇటు జగదాంబ, అలాగే పెదగంట్యాడ ప్రాంతంలో ఇవన్నీ కూడా కీలకంగా వ్యవహరిస్తూ ఉంటాయి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు. అయితే ఇక్కడ ఎటువంటి రిజిస్ట్రేషన్లు జరిగినాయి, డబుల్ రిజిస్ట్రేషన్లు జరిగినాయి అంటూ కూడా ఇదివరకు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే అక్కడ కార్యాలయాలన్నింటిలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లన్నింటిని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఫోన్లు సైతం కూడా సీజ్ చేశారు. అయితే ప్రస్తుతానికి కార్యాలయాల వద్ద రిజిస్ట్రేషన్లు అయితే స్తంభించాయి. కార్య కార్యకలాపాలు అన్ని కూడా స్తంభించాయి. మొత్తంగా ఈ రెండో రోజు కూడా అధికారులు దాడులు నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలో అటు రిజిస్ట్రేషన్ శాఖలో సైతం కూడా కాస్త ఆందోళనకరమైన పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఆ ఇంత పెద్ద ఎత్తు మొత్తంలో కూడా అంటే రెండు రోజుల పాటు ఈ నిర్వహించడం, అంతేకాకుండా ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా పరిశీలించడం, అంతేకాకుండా కొన్ని అనాధికారిక నగదును సైతం కూడా గుర్తించి అక్కడ ఉన్న డాక్యుమెంట్ రైటర్ల వద్ద ఉన్న సహాయకుల వద్ద ఎవరైతే ఉన్నాయో వారి వద్ద కూడా ఈ ఆ నగదును సైతం కూడా గుర్తించిన నేపథ్యంలో అవినీతి అధికారులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పుకోవాలి. ఈ దాడులు కొనసాగుతాయి. డాక్యుమెంట్లన్నింటిని కూడా పరిశీలించిన తర్వాతే ఈ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా సాగుతాయని అయితే ఏసీబీ అధికారులు చెప్తూ ఉన్నారు.
Okay George.